తాజాగా ఖర్గే రాహుల్ గాంధీ మీద ఒక బాంబు వేశారు. ఎలా అంటారా? ఆయన ఏమన్నారంటే, ఈ ఎన్నికలు మోదీ వర్సెస్ రాహుల్ గాంధీ కాదు, మోదీ వర్సెస్ ప్రజలు అన్నారు. ఈ తెలివిగా మాట్లాడాను అని అనుకున్నప్పటికీ రాహుల్ గాంధీని అధపాతాళానికి తొక్కేసినటువంటి కామెంట్. జనరల్గా మనకు ఒక ఒపీనియన్ ఉంది కదా, మోదీని ఎదుర్కొనేటటువంటి విపక్ష నాయకుడు ఎవరూ లేరు అని. మోదీ సమర్థుడు ఎందుకు అవుతున్నాడు, బాగా బలవంతుడు ఎందుకు అవుతున్నాడు అంటే బలహీనమైనటువంటి విపక్షం ఉండటం వలన అని కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తారు. ఇప్పుడు తాజాగా అది కూడా 7వ విడత ఎన్నికలు త్వరలో రానున్న ఈ టైంలో ఖర్గే చేసినటువంటి ఈ వ్యాఖ్యల ఇంపాక్ట్ మనం ఒకసారి పరిశీలిద్దాం. దానికంటే ముందు ప్రధాని మోదీ చేసినటువంటి తాజా వ్యాఖ్యలు. ప్రధాని మోదీ ఎన్నికల ప్రచార పర్వంలో మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఫోర్త్ ఫేజ్ వరకు, ఆల్మోస్ట్ ఆల్ ఫోర్త్ ఫేజ్ వరకు కూడా ఆయన యొక్క స్పీచెస్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. అబ్కి బార్ 400 పార్, లేదా దేశం కోసం ఇప్పటి వరకు వాళ్ళు ఏం చేశారు, ఇవి చెప్పుకున్నారు. కానీ ఫిఫ్త్ ఫేజ్, సిక్స్త్ ఫేజ్ వీటికి వచ్చేసరికి టోటల్గా వెర్షన్ మార్చారు మోదీ. ముఖ్యంగా నార్త్ సైడ్ హిందూ ఓట్స్ పోలరైజేషన్లో భాగంగా ఆయనలో కొన్ని రకమైనటువంటి మతపరమైన వ్యాఖ్యల నమూనా కనబడింది. అయితే ఇక్కడ కరెక్ట్గా విపక్షం చాలా ఫీల్ అయిపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అరే మాట్లాడితే మేం మాట్లాడాలి కదా మతాల గురించి, చీలిస్తే మేం చీల్చాలి కదా కులాల వారీగా మతాల వారీగా ఓట్లు, అది మా జన్మ హక్కు అనేలాగా బిహేవ్ చేస్తున్నాయి. ఇప్పుడు ఎవరి చాణక్యం వాళ్ళకు ఉంటుంది. మోదీ మటన్ గురించి మాట్లాడుతున్నారు, ఫిష్ గురించి మాట్లాడుతున్నారు, మోదీ ముజ్రా డ్యాన్స్ అంటూ అవమానిస్తూ ఉన్నారు స్త్రీలను, మోదీ చొరబాటుదారులని మాట్లాడుతున్నారు. ఇట్లా రకరకాలుగా ఆపసోపాలు పడుతూ విమర్శలు చేస్తూ ఉన్నారు. At the same time Congress party stage 1 నుంచి కూడా, అంటే ప్రాంతంతో సంబంధం లే, మోదీ అనుసరిస్తుంది ప్రాంతాల వారీగా వ్యూహం, దాన్ని బట్టి స్పీచ్. హిందూ భావజాలం ఎక్కువగా కట్టర్ భావజాలం ఉన్న చోట్ల కట్టర్గానే, కట్టర్ హిందూగానే మాట్లాడుతున్నారు ఆయన. ఎందుకంటే ఇక్కడ విపక్ష నేతలు ఏమన్నా చేస్తున్నది ఏ మామూలు రాజకీయాల, మతపరమైన రాజకీయాలకి ప్రమాదకరమైనటువంటి పరాకాష్ఠ దశలో చేస్తున్న రాజకీయాలు అవి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమన్నారు, జనగణన, తద్వారా హిందువుల ఓట్లు చీలిక, అంటే హిందువుల్ని విభజించటం, తర్వాత ఎకానమిక్ సర్వే, దానివలన ఎవరి దగ్గర ఎంత ఉందో డబ్బు తెలుసుకొని, ముఖ్యంగా పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ 2006లో మన్మోహన్ సింగ్ మాట్లాడినటువంటి వీడియో సాక్షిగా, ఆ తర్వాత శామ్ పిట్రోడా చెప్పినటువంటి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్, ఇవన్నీ కలగలిసి వీళ్ళు చేస్తున్నది ఏంటి? కాంగ్రెస్ పార్టీ కానీ ఇండి కూటమి కానీ మతపరమైనటువంటి రాజకీయాలే కదా. కులాల వారీగా హిందువుల్ని విడగొట్టడం కూడా మతపరమైన దాడే కదా. దాంతోపాటు అంతటితో ఆగారా? ఎరాడికేటింగ్ ఆఫ్ సనాతన ధర్మ, హమ్ హిందూ ధర్మ మే శక్తి సే లడ్ రహే హై వంటి కామెంట్స్, ఇవన్నీ కూడా యాంటీ హిందూ వెర్షన్స్ కావా? అంటే మతపరమైన రాజకీయాలు కావా? సో వీళ్ళందరూ చేస్తున్నప్పుడు మోదీ మాత్రం సెక్యులర్ భావజాలంతో ముందుకు వెళ్ళిపోవాలా?
At the same time Modi ఇక్కడ ఏ మతాన్ని కూడా తక్కువ చేయలే. కంపారిటివ్లీ కాంగ్రెస్తో మనం చూసుకుంటే కాంగ్రెస్ హిందువుల్ని తక్కువ చేస్తూ, హేళన చేస్తూ, మనోభావాలను కించపరుస్తూ ముస్లిం ఓట్లను లేదా మైనారిటీ ఓట్లను కొల్లగొట్టేందుకు ప్రయత్నం చేసింది. మోదీ మాత్రం హిందుత్వ ఎజెండాను ఎంచుకున్నారు. ఇది మనం ఓపెన్గా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఆయన హిందూవాదిగా మాట్లాడుతూ ఉన్నారు గత కొద్ది రోజులుగా. అట్ the same time వీళ్ళ మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలు ఎంత లీనియన్స్కి వచ్చేసారు వీళ్ళు అని కూడా ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తట్టుకోలేని మల్లికార్జున ఖర్గే లాంటి వాళ్ళు ఇప్పుడు మోదీ పైన డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు, వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు. ఆయన తాజాగా ఏమన్నారు? ముస్లింల ఓటు బ్యాంకు కోసం ఇండీ కూటమి ముజ్రా డ్యాన్స్ చేస్తోంది అనేది ప్రధాని వ్యాఖ్య కదా. మోదీ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఖండిస్తూ ససరం లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నేత ఇండీ కూటమి అభ్యర్థి మనోజ్ కుమార్ తరఫున గడిచిన ఆదివారం ఆయన మాట్లాడారు. మోదీ మత రాజకీయాలకు పాల్పడుతున్నారంటూ మండిపడ్డారు. ముస్లింలపై వ్యాఖ్యలు చేయడం ద్వారా మోదీ బీహార్ రాష్ట్రాన్ని, ప్రజలను అవమానించారని విమర్శించారు. అంటే ముస్లింలను ఆయన ఏమీ అనలే, ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ దిగజారుతోంది అని మాట్లాడారు. ముజ్రా డ్యాన్స్ చేస్తోంది అని. ముజ్రా డ్యాన్స్ అంటే ఏంటంటే మొఘల్స్ కాలంలో స్త్రీలను అత్యంత అవమానకరంగా, హేళనకరంగా వాళ్ళ ముందు ఆడించేటటువంటి ఒక డ్యాన్స్ ముజ్రా డ్యాన్స్ అంటే. అంటే నాకు తెలిసిన సమాచారం మేరకు దాంతో పోల్చారు. మీరు తైతక్కలాడుతున్నారు అంటారు కదా, అలాంటి ఉపమానం అనమాట. ముస్లింల ఓట్ల కోసం తైతక్కలాడుతున్నారు, వారి పక్కన వారి దగ్గర పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అనేది మోదీ ఉవాచ. దాన్ని పట్టుకొని మీరు ముస్లింలు అన్నారు, ముస్లింలు అన్నారు, ముస్లింలు అనలే, ఓటు బ్యాంక్ పాలిటిక్స్కి పాల్పడుతున్నటువంటి మీ రాజకీయాల్ని ఆయన అన్నారు అనేది బీజేపీ వెర్షన్. ఇక ప్రధాని మోదీ తనను తాను తీస్మార్ ఖాన్ అనుకుంటున్నారని మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ఈ విమర్శలని మనం పరిగణలోకి తీసుకుంటే వీళ్ళు పొగుడుతున్నారో తిడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. ప్రజాస్వామ్యంలో ప్రజలే తీస్మార్ ఖాన్లు అని కూడా ఖర్గే అన్నారు. గత ప్రధానులందరూ దేశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా పాలించారని, కానీ మోదీ నియంతగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. మోదీ మూడోసారి ప్రధాని అయితే ప్రజలకు కనీసం జీవించే హక్కు కూడా ఉండదని, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కూడా అనుమతి ఉండదని వ్యాఖ్యానించారు. మరి 10 ఏళ్లు అజ్ఞాతంలోకి వెళ్ళి బతికారా ఈ ఖర్గే కానీ రాహుల్ గాంధీ కానీ వీళ్ళందరూ? ఎంతమంది ఓహో ప్రజాస్వామ్యాన్ని కోల్పోయి అభాసుపాలైపోయారు చెప్పండి. ఈ ఎన్నికల్లో రాహుల్ వర్సెస్ మోదీ కాదని ప్రజలు వర్సెస్ మోదీయే అని ఓటంకించడం జరిగింది. మోదీ కాంగ్రెస్ నేతలకు కనీసం గౌరవం ఇవ్వట్లేదని విమర్శించారు. ప్రధాని కేవలం ధనవంతులనే ఆలింగనం చేసుకుంటున్నారని, పేదలను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఇది రొటీన్ వెర్షన్ ఆఫ్ సెటైర్. ఇక్కడ మెయిన్లీ మనం మాట్లాడుకోవాల్సింది రాహుల్ గాంధీని తక్కువ చేసినటువంటి ఖర్గే అనే శీర్షికన.
రాహుల్ వర్సెస్ మోదీ అని ఇండి కూటమి నేతలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటుంటే, ముఖ్యంగా సోనియా గాంధీ కలలు గంటా ఉంటే రాహుల్ గాంధీని భారత ప్రధాని చేయాలని పుసుక్కుని ఇంత మాటని ఎలా అనేస్తారు ఖర్గే? తప్పు కదా, అంత పెద్ద సీనియర్ నాయకుడు అలా ఎలా అంటారు? ఈ మాటతో మనకు అర్థమైంది ఏంటంటే ప్రధాని మోదీని ఢీకొట్టేటువంటి నాయకుడు అటుపక్క లేరు అని. మొన్న జైరాం రమేష్ కూడా అలాగే మాట్లాడారు. ఏమన్నారు ఆయన? మేము అధికారంలోకి వస్తాం, జూన్ 4న వచ్చేస్తాం, వచ్చిన తర్వాత అక్కడ ఒక 3 రోజులు టైం తీసుకుంటాం, టైం తీసుకుని 3 రోజుల తర్వాత ఒకే ఒక అభ్యర్థిని మేము ఉమ్మడిగా డిస్కషన్ చేసుకుని ప్రజాస్వామ్యబద్ధంగా చర్చించి డిసైడ్ చేసి మీకు చెప్తాం, డిస్క్లోజ్ చేస్తాం ఆ పేరు అన్నారు. అంటే ఆ 3 రోజులు చీటీలు వేసుకుంటారో లేకపోతే వాళ్ళు వాళ్లే కుర్చీలు వేసి కొట్టుకుంటారో మనకు తెలియదు. ఖర్గే దాన్ని కవర్ చేస్తూ ఏమన్నారంటే, కూటమిలోని నాయకులు ప్రధాని అభ్యర్థిని నిర్ణయిస్తారని, గతంలో ప్రధాని ఎవరో ముందుగానే చెప్పకుండానే ప్రకటించకుండానే యూపీఏ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేశారు ఆయన. మోదీ 2014, 2019 ఎన్నికల్లో హామీలు గుప్పించారని, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోలేదని విమర్శించారు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు, ద్రవ్యోల్బణాన్ని తగ్గింపు ఇవన్నీ ఏమయ్యాయని ప్రశ్నించారు. విపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ప్రభుత్వాలను కూల్చడం లక్ష్యంగా మోదీ పనిచేస్తున్నారంటూ విమర్శలు ఎక్కుపెట్టారు. ఈ విధంగా సాగింది ఖర్గే తాలూకా ప్రసంగం. ఆ మధ్య కర్ణాటకలో ఈయన ఓట్లు అడిగే విధానం కూడా మనం చూసాం. మీరు నాకు గనక ఓటు వేయకపోతే నా అంతిమ సంస్కారానికైనా రాండి అని చెప్పేసి మాట్లాడారు. అంతకు దిగజారినటువంటి ఖర్గే దీన స్థితిని మనం ఎలా అర్థం చేసుకోవాలో చూడాలి. సో నా పాయింట్ ఏంటంటే, కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేటెంట్ తీసుకుందా ఈ మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలు చేయటము? ఇలా మోదీ ఏమంటున్నారు, హిందువులు, మెజారిటీ హిందువుల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు, అసలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ముస్లింల ఓట్ల కోసం వాళ్ళ ముందు ముజ్రా డ్యాన్సులు చేస్తున్నారని చెప్పి మాట్లాడారు. అందులో మతపరమైన వ్యాఖ్యలు ఉన్నప్పుడు మతపరమైన రిజర్వేషన్లు ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ విరుద్ధమైన రాజకీయాలు చేస్తున్నట్లు కాదా? ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. జూన్ 4న డిసైడ్ చేస్తారు ఎవరిని ఎక్కడ పెట్టాలో.